Good morning. Good morning.
Morning.
Good morning. చూడండి, హాలియా ఈరోజు వీక్లీ సెమినార్ జరగడం జరిగింది సండే. చాలామంది వెస్టీజ్ మీటింగ్ అటెండ్ కమ్మని చెప్తే నాకు ఈ పని ఉంది, ఆ పని ఉంది అని చెప్పేసి, ఏదో బిజీ అని చెప్పేసి టైం వేస్ట్ చేసుకున్నారు. Right, yes no? కానీ ఈ వ్యక్తి చూడండి, అన్ని కాళ్ళు చేతులు బాగుండి, ఇంట్లో సపోర్ట్ ఉన్నా, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉన్నా, నీకు బైక్ ఇచ్చాను, ఫ్రీ పెట్రోల్ కూడా, అన్ని విధాలుగా నీకు సహకరిస్తాను, అన్ని విధాలుగా సహకరిస్తాను, వెళ్ళి చేసుకో అని చెప్పేసి తల్లిదండ్రులు ఉన్నా ఈ అవకాశం తీసుకోవడానికి ముందుకు రావట్లేదు. చాలా మంది టైం వేస్ట్ చేస్తున్నారు ఈ సమాజం. Yes no? So మరి ఈ వ్యక్తి చూడండి, ఈ వ్యక్తి చూడండి, ఒక వ్యక్తి కాళ్ళు చేతులు బాగున్నాయంటే ఆఫ్టర్ మ్యారేజ్ చాలా బాధ్యతలు ఉంటాయి, ఖచ్చితంగా చేయాల్సిందే. ఒక కొడుకుగా, తర్వాత భర్తగా చాలా బాధ్యతలు ఉంటాయి. మరి అలాంటి బాధ్యతలు ఉన్నటువంటి వ్యక్తే బాధ్యతలు మర్చి చాలా మంది టైం వేస్ట్ చేసుకుంటారు. అక్కడ చూడండి, తను పని చేయకుండా అనేవాళ్ళు లేరు, సంపాదించకుండా అనేవాళ్ళు లేరు. ఓకేనా? అయినా నేను సంపాదించాలి, నేను వేల మందికి ఎగ్జాంపుల్ ఉండాలి అని చెప్పేసి ప్రతి వీక్ మీటింగ్ అటెండ్ అవుతున్నాను. ప్రతి వీక్ వెస్టీజ్లో డబ్బు సంపాదించడానికి క్వాలిఫికేషన్స్ అవసరం లేదు, డబ్బు అవసరం లేదు. ఓకేనా? డబ్బు సంపాదించాలని 18 సంవత్సరాలు నిండి ఉంటే సరిపోతుందండి. ఇక్కడ చెవిటి వారైనా, కాళ్ళు లేని వాళ్ళైనా, చేతులు లేని వాళ్ళ, కన్ను కనిపించని వాళ్ళైనా, ఎవరైనా డబ్బులు సంపాదించుకోవచ్చు. మీరు గూగుల్లో చూడండి, ప్రతి ఒక్కరు కూడా డబ్బులు సంపాదిస్తున్నారు అలాంటి వాళ్ళు. సో అలాంటి ఎగ్జాంపుల్గా నిలబడుతున్నటువంటి వ్యక్తి ప్రతి వీక్కి నాకున్నటువంటి అంగవైకల్యం కాదు, ఓకేనా, నా మనసులో డబ్బు సంపాదించాలని ఉంది, నేను డిసైడ్ అయ్యాను, ఓకేనా అని చెప్పేసి డిసైడ్ అయ్యి ప్రతి వీక్ మీటింగ్ అటెండ్ అవుతున్నారు, నేర్చుకుంటున్నారు. వెరీ సూన్లో, ఓకేనా, అతి తక్కువ టైంలో మంచి ఇన్కమ్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. And Saidulu sir very good, మంచి ఫాలో చేస్తున్నారు. All the very best. మీ పేరు సార్? సైదావలి, రైట్. ఒకసారి క్లాప్ చేయండి సైదావలి గారికి. ఎస్, నెక్స్ట్ వీక్ మీకు వీక్లీ మీటింగ్ కూడా సైదావలి, సైదావలి కింద కూడా అలాంటి పాయింట్ కోసం ఒక్కరు ఇద్దరు వచ్చారంటే 30,000 నుంచి 40,000, 40,000 నుంచి 50,000, 50,000 నుంచి 1,00,000 రూపాయలు. ఈ వ్యక్తి 1,00,000 రూపాయలు తీసుకుంటే ఎలా ఉంటుందండి ఎగ్జాంపుల్? Super, very good. ఇప్పటి నుంచి మీటింగ్ అంటే ఇది అది అని చెప్పకండి, ఓకేనా? ఇలాంటి వ్యక్తులే మీటింగ్కి వస్తున్నారు, లైఫ్ చేంజ్ చేసుకోవాలన్న వెస్టీజ్ మీటింగ్ వరుస ప్రతి వీక్ మీటింగ్ అటెండ్ అవుతున్నారంటే మీరు కూడా అటెండ్ అవ్వచ్చు, ఓకేనా? You decide, you decide. ఎవరి కోసం కాదు, నీ లైఫ్ కోసం నువ్వు కష్టపడు. Okay, thank you so much. Wish you all the very best. Right, very good. Next week.